Audio Jungle.
మరి మీ అందరికీ కూడా తెలుసు, ఈవేళ మన భారతదేశంలో పోటీ ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి మధ్యలోనే ఉంది. మొన్న చాలా తక్కువ తేడాతో మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం జరిగింది. నెక్స్ట్ గ్యారంటీగా రాహుల్ గాంధీ గారు భారతదేశానికి ప్రధాని కాబోతున్నాడు. అది ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో డంకా మోగించి మరీ చెప్తున్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, అరచేతిలో స్వర్గం, అందరికీ తెలుసు. ఆయన ఫస్ట్ టైం ప్రధానమంత్రిగా నిలబడినప్పుడు స్విస్ బ్యాంకులో విదేశీ ఖాతాల్లో లక్షలాది కోట్లాది రూపాయలు నల్లధనం ఉంది. ఆ డబ్బంతా తీసుకెళ్లి ప్రతి వాళ్ళ అకౌంట్లోనూ కూడా 15 లక్షలు వేస్తానని చెప్పాడు ఆయన. మరి 10 సంవత్సరాలు గడిచిపోయింది, 15 లక్షలు కాదు కదా, 15,000 రూపాయలు కూడా ఈవేళ ఎవరి అకౌంట్లోనూ వేసిన పరిస్థితి లేదు. అందరూ అకోర పక్షుల్లో ఎదురు చూస్తున్నారు, నరేంద్ర మోడీ ఎప్పుడేస్తాడు ఎప్పుడేస్తాడని. మరి విభజన హామీలకు వచ్చినట్లయితే మన రాష్ట్రం విభజన హామీలు ఇచ్చిన హామీల్లో మరి ఆవేళ మన ప్రధానమంత్రి గారు అక్కడ పార్లమెంట్లో మనకి విభజన హామీలు అనేక ఇవ్వటం జరిగింది. అవన్నీ కూడా బీజేపీ అమలు చేస్తామని చెప్పారు, ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ప్రత్యేక హోదా కావాలని చెప్పి 5 సంవత్సరాలు ఇస్తామని చెప్తే ఆవేళ వెంకయ్యనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉండి కాదు 10 ఏళ్ళు కావాలని వెంకయ్యనాయుడు గారు చొక్కా చింపుకున్నారు. ఈవేళకి ప్రత్యేక హోదా ఏమైంది అనేది జగన్ గారు అడగలేదు, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అడగట్లేదు. అలాగే విశాఖపట్నానికి రైల్వే జోన్ అన్నారు, ఆ రైల్వే జోన్ ఎక్కడ ఉందో ఏంటో ఎవరికీ తెలియదు. ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లం అన్నారు, మళ్ళీ గవర్నమెంట్ మారింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది, అయినా కూడా ల్యాండ్ ఎక్వైర్ చేసే పరిస్థితి వాళ్ళకి లేదు. దుగ్గురాజపట్నం పోర్ట్ అన్నారు, లేదు. కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, లేదు. పోలవరం ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు. స్వయంగా నరేంద్ర మోడీ గారే మరి పోలవరాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఏటీఎం కార్డులాగా డబ్బులు డ్రా చేసేస్తున్నాడు, అది కంప్లీట్ అవ్వదని ఆయనే చెప్తున్నాడు, ఎవరు నరేంద్ర మోడీ గారే. అంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఏమో అయిపోద్ది అంటాడు, కానీ ఏటీఎం కార్డులాగా డబ్బులు డ్రా చేస్తాడంటే ఇంకా అంటే షర్మిల గారైనా వైఎస్ షర్మిల గారైనా చెప్పాలి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు లక్షణాలన్నీ పులికిపుచ్చుకుని ఆయన ఆశయాలు అడుగుజాడల్లో నడుస్తున్న అమ్మాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టాడు. పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఒకటే స్లోగన్ జగన్ గారు చెప్పింది, దోసుకో దాసుకో. ఈ రాష్ట్రంలో మన సహజ వనరులు అన్నీ దోస్తారు. మనందరికీ తెలుసు, మన కళ్ళ ఎదురుగుండానే ఇసుక ర్యాంపులు దోపిడీ, ఎర్రబట్టి కొండలు దోపిడీ, నల్లబట్టి దోపిడీ, బూరుగుపూడి దగ్గర ఆవు భూములు అవి జనసేనకి మన జగనన్న వాళ్ళకి ఇస్తామని చెప్పి అందులో దోపిడీ, కోట్లాది రూపాయలు మొత్తం ఈ రాష్ట్రాన్ని సహజ వనరులన్నీ కూడా దోపిడీ చేశారు. ఒక విషయం, పిల్లి పాలు తాగుతూ ఎవడో చూడలేదు కదా అనుకుంటుందట. అలాగే జగన్ దోపిడీ ఎవరు చూడట్లేదు కదా, మనం దోచేది ప్రభుత్వాన్ని, సహజ వనరులు కదా అని అనుకున్నాడు తప్ప ప్రజలందరూ చూస్తున్నారని అతను ఆలోచన చేయలేదు. అందువల్ల ఈవేళ ప్రజలు అతన్ని చీకొట్టారు. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రకంగా మరి ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పడం జరిగింది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి ప్రజల్లో ఎవరిలోనూ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 2009లో మరి కాంగ్రెస్ నుంచి వచ్చి ఇక్కడ పార్టీ పెట్టి మరి చేయటం జరిగింది. 2019 వరకు 10 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి రోడ్ల మీద పట్టుకు తిరుగుతున్నాడు, ఆయన కంటే బాగా చేస్తాడేమో అనే ఆలోచనతోటి రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటం జరిగింది. ఆయన అది నిలబెట్టుకోలేదు. అందువల్ల ప్రజలందరూ కూడా ఇతను వేస్ట్, ఇతను పనికిరాడు అనే ఉద్దేశంతో మరి చీకొట్టి అతనికి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. నేను జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే సలహా చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎదురుగుండా కూర్చుని చాలాసార్లు మాట్లాడారు. ఆయన సెంచరీలు కూడా జైల్లో ఉన్నప్పుడు 18 నెలలు 16 నెలలు జైల్లో ఉంటే 18 నెలలు పార్టీ ఆఫీస్ నేనే మెయింటైన్ చేశాను. ఆయన ఎదురుండా కూర్చుని చాలాసార్లు మాట్లాడినా ఎవరి మాట అయినా మనస్తత్వం కాదు. అయినా ఇప్పుడు నేను ఒక సలహా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు దయించి రాజకీయాల నుంచి తప్పుకోండి. ఎందుకంటే మీరు బిజినెస్ మెన్, డబ్బు ఎలా సంపాదించాలనేది మీకు బాగా తెలుసు. అందువల్ల మీరు ఇండస్ట్రియలిస్ట్గా స్థిరపడినట్లయితే మీరు ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైన ఇండస్ట్రీ స్థాపించవచ్చు. ముఖేష్ అంబానీ అలాగే ఆదానీ లాగా మీరు కూడా ప్రపంచంలో one of the richest person లాగా అవ్వచ్చు. అందు గురించి మీరు దయించి రాజకీయాల నుంచి తప్పుకోండి. మీరు తప్పుకున్నా తప్పుకోకపోయినా మీ బెయిల్ రద్దయిన మరుసటి రోజే ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్, వాళ్ళకి వేరే పార్టీ ఏం లేదు కాబట్టి డెఫినెట్గా అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు. అదేవిధంగా మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిజంగా బ్యాడ్ అయిపోవడానికి కారకులు ఎవరంటే చెప్పుల పార్టీ. వాళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పుల పార్టీ అని పెట్టి ఆ చెప్పుల పార్టీలోకి కాంగ్రెస్ లీడర్స్ అందరిని తీసుకెళ్ళిపోయి సోనియా గాంధీ రాష్ట్రాన్ని విడగొట్టారు, మన రాష్ట్రానికి అది జరిగిపోయింది ఇది జరిగిపోయిందని వాళ్ళ యొక్క బ్యాడ్ క్యాంపెయిన్ వల్లే ప్రజల్లో ఒక విధమైనటువంటి భయాందోళన, ఏంటి రాష్ట్రం విడిపోయిందంట, ఏంటి ఇలాగా మనకు అన్యాయం జరిగిపోయిందంటే అని ఆలోచనలోకి రావటం వల్ల ఈవేళ కాంగ్రెస్ చాలా తక్కువ స్థాయికి వెళ్ళిపోయింది. నిజంగా మీరు ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే, ఏ పెద్ద మనిషి అయినా సరే, ఇద్దరు అన్నదమ్ములు గొడవపడి ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా మా ఇద్దరికే పట్టలేదు, గొడవలు పడుతున్నాం, మా తగు తెచ్చిందంటే ఏం చెప్తారు? ఎందుకు వచ్చిందయ్యా రోజు తగులు, ఇద్దరు ఇడిపండి, ఎవడి బాధలు పడండి అని చెప్పి సలహా చెప్తారు ఎవరైనా. ఈవేళ సోనియా గాంధీ గారు కూడా అదే చేసింది. మన రాష్ట్రానికి కొద్దిగా అన్యాయం జరుగుతుంది కాబట్టి మనకి విభజన హామీలు అని చెప్పి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఈవేళ నరేంద్ర మోడీ గారు హామీలు ఏమి అమలు జరపలేదు. కాబట్టి మరి గ్యారెంటీగా నరేంద్ర మోడీని నెక్స్ట్ టైం ప్రజలు అతనికి అవకాశం ఇచ్చే ఛాన్సే లేదు. అలాగే ఈ రాష్ట్రం కూడా మీకు వైఎస్ఆర్ మన కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని, అలాగే చెప్పుల పార్టీ వాళ్ళని వీళ్ళందరినీ కూడా ఒక డ్రైవ్ పెట్టి పాత కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకుల్ని, పాత నాయకుల్ని అందరినీ కూడా మళ్ళీ కాంగ్రెస్లో తీసుకొచ్చి కాంగ్రెస్కి పూర్వవైభవం తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత చిన్న ప్రకటన. అలాగే వైఎస్ షర్మిల గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడం కోసం, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడం కోసం మా సాయశక్తుల అన్ని రకాలుగాను శ్రమ ఉండి ప్రయత్నం చేస్తామని చెప్పి అందరి యొక్క మా దేవుడి మీద ప్రమాణం చేసి చెబుతున్నాము. Thank you.
Live పెట్టవా?
అన్నీ వేసి నించండి అన్న.
చాలే చాలే,
లేతే మాకు ఫోటో బాగుంటుంది సార్. అందరూ వచ్చేస్తుంటే ఎక్కడ వస్తుంది సార్?
వన్ బై వన్ వేయండి అమ్మా, అమ్మా వేయండి అమ్మా. నా కొట్టండి, నా కొట్టండి అంటారు. ఎలా రికార్డ్ అయిపోతుంది, మళ్ళీ తీసుకోవాలి.
రెడ్డి గారికి.
ఒకసారి.